రాష్ట్రంలో ఎన్నికల సంఘాన్ని అభ్యర్థించిన ఉద్యోగులు, అధికార పార్టీ నేతలు ఒత్తిళ్లు పెరిగిపోయాయి, సెలవివ్వండి ఈసీకి రిటర్నింగ్ అధికారుల విజ్ఞప్తి. సో మీరు చూసుకోవచ్చు, ఎన్నికల అనంతరం అధికార పార్టీ అభ్యర్థులు ఒత్తిళ్లు తట్టుకోలేక పలువురు రిటర్నింగ్ అధికారులు ఈసీని అయితే సెలవులు అడుగుతూ ఉన్నారు. అయితే ఈ విషయంపై కొన్ని జిల్లాల నుంచి ఈసీకి విజ్ఞప్తులు అందుతూ ఉన్నాయి. పోలింగ్ సమయం నుంచి ఈసీకి విజ్ఞప్తులు వెల్లువెత్తూ ఉన్నాయి. అధికార పార్టీకి చెందిన అభ్యర్థులు అసభ్యకరమైన మాటలు వినలేకపోతున్నామని కొందరు అధికారులు ఈసీకి ఫిర్యాదు చేశారు. కౌంటింగ్ వరకు విధులు నిర్వహించే పరిస్థితి లేదంటూ ఈసీకి మొరపెట్టుకుంటూ ఉన్నారు. ఆర్ఓ అభ్య బాధ్యతల నుంచి తమను తప్పించాలంటూ వేడుకుంటూ ఉన్నారు. ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల నుంచి ఆర్ఓలపై అధికార పార్టీకి చెందిన నేతలు ఒత్తిళ్లు అయితే ఎక్కువవుతున్నాయి. వారి బెదిరింపులతో భయం భయంగానే విధులకు హాజరవుతూ ఉన్నారు. ఆ స్థాయి ఒత్తిడిని తట్టుకోవడం మా వల్ల కాదని చేతులెత్తేస్తూ ఉన్నారు. కేవలం ఐఏఎస్ స్థాయి అధికారులకు మాత్రమే ఆ ఒత్తిడి తట్టుకోగలరని ఈసీకి అయితే నివేదిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులే ఎన్నికల సంఘాన్ని అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.